సిఫియా అనే సంస్థ కూడా ఐదు వందల మెగావాట్ల కెపాసిటీతో ఒక డేటా సెంటర్ ఏర్పాటుకు శంకుస్థాపన కూడా జరిగింది. రానున్న రోజుల్లో మరిన్ని కంపెనీలు రానున్నాయి. ఆరు వేల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నామని మంత్రి లోకేష్ నిన్న స్పష్టంగా చెప్పారు. ఈ మెగావాట్లు ఏంటి, డేటా సెంటర్ ఏంటి, ఆ టెక్నికల్ డీటెయిల్స్ మాట్లాడదాం చర్చలో. సో ఈ కంపెనీ ఓవర్ నైట్ ఒకరోజు వెళ్ళి మాట్లాడేస్తే వచ్చింది కాదు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మంత్రి లోకేష్ ప్రారంభిస్తే దీని తాలూకా ప్రయత్నం, తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ సహకారంతో సరిగ్గా ఏడాది తర్వాత ఒప్పందం జరిగింది. మొత్తం పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి, అంటే సుమారు లక్షన్నర కోట్లు సుమారుగా. అలాగే ఓవరాల్గా వచ్చే ఉద్యోగాలు ఈ పెట్టుబడితో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మొత్తం మంత్రి లోకేష్ చెప్పినట్టుగా మిగతా ప్రపోజల్స్ అన్నీ కూడా గ్రౌండ్ అయ్యి ఇప్పటికే వచ్చిన ప్రపోజల్స్ అంటే ఈ రంగంలో దాదాపు పది లక్షల కోట్ల పైగా పెట్టుబడులకు ప్రతిపాదనలు వచ్చాయి. సో ఇవన్నీ కూడా వస్తే లక్షల్లో ఉద్యోగాలు ఉంటాయి. కేవలం లక్షన్నర కోట్ల పెట్టుబడికే ఒక లక్ష తొంభై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే పది లక్షల కోట్ల పెట్టుబడులకి ఎన్ని వస్తాయి? సుమారుగా ఒక ఐదు నుంచి ఏడు లక్షల మధ్యలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దీనికోసం రాత్రింబవళ్ళు ఎవరెవరితో మాట్లాడితే పని అవుతుంది, కేంద్రం నుంచి ఎలా సహకారం తీసుకోవాలి, గూగుల్ని ఎలా ఒప్పించాలి, ఎలాంటి పాలసీ తీసుకొస్తే అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది జోక్. అంటే గూగుల్ అనే కంపెనీ వైజాగ్కి రావడం అంటే అసలు తెలుసా గూగుల్ తాలూకా స్థాయి ప్రపంచంలో ఎంత పెద్ద కంపెనీ అది? ప్రపంచంలో ఎవరికి గూగుల్ అనే పేరు తెలియదంటే అతిశయోక్తి కాదు, ఏదో మరీ మూడు నాలుగేళ్ల పిల్లలకి తప్ప. వాళ్ళు కూడా ఈ మధ్య అంతా మొబైల్స్లో ఉంటున్నారు, గూగుల్ అంటే తెలియ తెలియకపోవడం ఉండదు. అలాగే దీనికి అనుబంధంగా ఏఐ హబ్, ఇవాళ ఏఐ ఇన్నోవేషన్లో ప్రపంచం అంతా ఏ దిశగా వెళ్తుందో మనకు తెలుసు. ఇండియాలో ఒక్క క్యాంపస్ ఇంటర్వ్యూలో ఏఐ కంపెనీ ఏడాదికి నాలుగు వందల కోట్లు, నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్ల మధ్య శాలరీతో తీసుకున్నారు. మెటా సంస్థ వెయ్యి కోట్లు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఏడాదికి ఏఐ ఇంజనీర్లకి అని చెప్పి ప్రకటిస్తుంది. ఒక్క ఏడాదికి నేను చెప్తున్న జీతం. అంటే ఏఐ ఏ స్థాయిలో వెళ్ళబోతోందనే దానికి ఒక ఉదాహరణ ఇది. వైజాగ్లో జరిగిన, ఢిల్లీలో జరిగిన ఎంఓయూలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అశ్విని వైష్ణవ్, అలాగే Google cloud C E O Thomas Kurian, Raiden సంస్థ గూగుల్ అనుబంధ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. సుందర్ పిచాయ్ గూగుల్ సీఈఓ ప్రధానమంత్రితో మాట్లాడారు. ఇంత పెద్ద స్థాయిలో ఇది జరుగుతూ ఉంటే, అంటే ముఖ్యమంత్రి తన ట్వీట్లో వైజాగ్లో విఐజెడ్ఏ జీని గూగుల్ని రిప్రజెంట్ చేస్తున్నట్టుగా మార్చి పెడితే, రాష్ట్రంలో కొంతమంది అజ్ఞానులు ఉంటారు.
దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో వారు IT శాఖ మంత్రి అమర్నాథ్. యాక్చువల్గా ఈ మంచి సందర్భంలో అతని గురించి మాట్లాడుకోవడం ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు. అంటే రాష్ట్రంలో వచ్చే పెట్టుబడుల విషయంలో కానీ గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ విశాఖను ఎంపిక చేసుకుని ఇంత పెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం కానీ, ఎనీవే మనం ఎక్కడుంది, సాక్షాత్తు మంత్రి ఎస్కాట్ చేసి గత సంవత్సరం ఆ ప్రతినిధులు వస్తే ఇదిగో ఇక్కడ బాగుంటాయి, ఇది ఇది ఈ వసతులు ఉంటాయి, మేము ఇవన్నీ మీకు కల్పిస్తామని చెప్పి తిరిగి చేస్తే అసలు మీకు ఆ సీరియస్నెస్ అర్థమవుతుందా? Do you even really know ఈ సంస్థ తాలూకా ప్రతిష్ట ఆంధ్రప్రదేశ్కి రావడము, వైజాగ్ రావడము, బ్రాండ్ ఏపీని ప్రపంచ టెక్ హబ్లో అంటే డిజిటల్ ప్రపంచంలో ఏ స్థాయికి తీసుకెళ్తుంది? సరిగ్గా ఇరవై పాతికేళ్ల క్రితం మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఇవాళ IT ఎగుమతుల్లో దేశంలో బెంగళూరు తర్వాత చాలా చిన్న వెరీ మైన్యూట్ డిఫరెన్స్తో రెండో స్థానంలో హైదరాబాద్ ఉంది. ఎన్ని లక్షల కోట్ల ఎగుమతులు చేస్తుంది, ఎంతమంది తెలుగు వాళ్ళు అమెరికాలో, సిలికాన్ వ్యాలీలో, లేకపోతే యూకేలో, ప్రపంచవ్యాప్తంగా అనేక సాఫ్ట్వేర్ సంస్థల్లో పనిచేస్తున్నారు అనేది మీకు కొంచెమైనా అవగాహన ఉందా? పొలిటికల్గా బద్ధశత్రువులైన బీఆర్ఎస్ ఆ మంత్రి కేటీఆర్ కూడా అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు లేకపోతే హైదరాబాద్లో IT స్థాయిలో లేదు అని ఆన్ the floor చెప్పిన మాట. అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే విజన్తో లోకేష్ గారిని పెట్టి ప్రధానమంత్రి గారి సహకారం తీసుకుని గూగుల్ సంస్థను ఆంధ్రప్రదేశ్కు రప్పించి ఒక పెద్ద data and innovation A I hub centre create చేస్తూ ఇంకా అనేక డేటా సెంటర్లు వస్తూ ప్రపంచ ఈ టెక్నికల్ కనెక్షన్, డేటా కనెక్షన్ కోసం సముద్రంలో అతిపెద్ద కేబులింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసే ప్రతిపాదనలతో ఇంత పెద్ద జరుగుతుంటే ఆయన అక్కడ కూర్చుని అంటాడు, ఏం ఉపయోగం దీనివల్ల, ఏ రెండు వందల రెండు వందలన్న ఉద్యోగాలు వస్తాయా, ఏదో పెద్ద దీన్ని ఇంత పెద్ద భూతద్దులు తెలుసా అసలు మీకు? నేను ఇంకా గౌరవంగా మాట్లాడాలి అంటే గౌరవంగా మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడుతున్నా, యాక్చువల్గా లేదు మాట్లాడాలని. రెండు వందల ఉద్యోగాలు వస్తాయంటాడు. అంటే డేటా సెంటర్కి కాల్ సెంటర్కి డిఫరెన్స్ తెలుసా మీకు? గతంలో సిఐ సమ్మిట్ జరిగితే ఈయన మంత్రిగా వెలగబెట్టినప్పుడు కొన్ని కంపెనీల పేర్లు చెప్పండి అని ప్రతినిధులు అడిగితే ఆయన ఎలా బుర్రగొక్కున్నాడు, అటు ఇటు చూసి ఏవో కోడిగుడ్డు కథలు చెప్పాడు. నిన్న మంత్రి లోకేష్ గారు అన్నట్టు మాట్లాడితే అప్పడాలు, బొబ్బట్లు, పచ్చళ్ళు అంటాడు. నేను వాటిని తక్కువ చేయట్లా, విత్ డ్యూ రెస్పెక్ట్ అవి ప్రొడ్యూస్ చేసి దాని మీద ఆధారపడే వాళ్ళు అంటే విపరీతమైన గౌరవం ఉందే మాట్లాడుతున్నాను నేను. అది ఒక పరిశ్రమే. అలాంటి వాళ్ళకి అసలు గూగుల్ డేటా సెంటర్ అంటే ఏం తెలుసు?
మరి ఎందుకు సార్ మాట్లాడుకోవడం అంటే వీళ్ళు చేసే పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పనులకి, అంటే వీళ్ళు గూగుల్కి కూడా మెయిల్స్ పెట్టారు. నిన్న సాక్షాత్తు మంత్రి చెప్పారు, ఈ దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. గతంలో సింగపూర్ ప్రతినిధులకు మెయిల్స్ పంపించారు. గతంలో పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి చెప్పినట్టు అనేక సంస్థలు ఏవైతే పెట్టుబడులు అమరావతికి రానున్నాయో, వై విశాఖపట్నం రానున్నాయో వీళ్ళందరికీ కూడా వీళ్ళు మెయిల్స్ పెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఇంత కడుపు మంట, ఇంత పొలిటికల్ సైకోయిజమా, శాడిజమా మీకు? ఎవరంటే కోపం మీకు? చంద్రబాబు అంటేనా, లోకేష్ అంటేనా, ప్రధానమంత్రి అంటేనా, అసలు లేదా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలంటే కోపమా? మిమ్మల్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారు కాబట్టి. మీ స్థాయి కన్నా కూడా ఎక్కువ ఇచ్చారు ఐదేళ్ళు. I'm saying this today. మీ స్థాయి కన్నా కూడా ఎక్కువ ఇచ్చి నూట యాభై ఒకటి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసి, gudivada amarnath లాంటి వాళ్ళని మంత్రులు చేసి చేసినందుకు సరే అనుభవించింది అయిపోయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి Lokesh, Pawan Kalyan, the best combination ever కలిసి పనిచేస్తుంటే రాష్ట్రం కోసం ఏంటి కడుపు మంట? అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ చెయ్యాలి అని, ప్రపంచ అత్యుత్తమ నగరాల్లో ఒకటిగా చేయాలని ముఖ్యమంత్రి తాపత్రయం, ప్రధానమంత్రి సహకారంతో. అలాగే అభివృద్ధి వికేంద్రీకరణ, అనంతపూర్లో కియా మోటార్స్ చూసుకున్నా, కర్నూలులో renewable energy, pump storage, cement కంపెనీలు, చిత్తూరు, కడపలో ఎలక్ట్రానిక్ ఎకోసిస్టమ్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడంతా, నెల్లూరు శ్రీ సిటీ ఇంకా భారీ పెట్టుబడులు వస్తున్నాయి, స్పేస్ సిటీ ఇండియా స్పేస్ సంస్థకు మూడు వందల ఎకరాలు ఇచ్చిన పరిస్థితి, ప్రకాశం జిల్లాలో ఒక రకమైన అభివృద్ధి, ఉత్తరాంధ్రలో IT hub, ఇవన్నీ అంటే రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతూ I'm sure one day ఈ మూడున్నరేళ్లలో ఒక రోజున విశాఖకి గూగుల్ సీఈఓ వస్తారు, అవసరమైతే అమెరికా ప్రెసిడెంట్ వస్తారు, ఇంకా టెక్ దిగ్గజాలు కూడా వస్తారు. That's the vision of Chandrababu Naidu, the honourable C M of Andhra Pradesh. మీకు అసలు విజన్ అంటే తెలియదు, పెట్టుబడులు అంటే తెలియదు, భూ కబ్జాలు, బెదిరింపులు, ఉన్న కంపెనీలను కమిషన్లు అడిగితే ఇవ్వలేదని బెదిరించడాలు, ఎంపీ ఆయన కియా దగ్గరికి వెళ్ళి వాళ్ళని బెదిరించడాలు, పిచ్చి పిచ్చి వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టడాలు, అంటే అలవిగాని వాళ్ళకి అందలం ఇస్తే, అధికారం ఇస్తే ఏమవుతుంది అనేది ఐదేళ్ళు చేసి చూపించారు. కనీసం కొంచెం అన్న ఉండాలి కదా. ఓకే, రాష్ట్రం అభివృద్ధి చెందుతోంది, చెందితే బాధ ఏంటంటే ఇప్పుడు చెప్తా. ఇప్పుడు మొత్తం ఏదైతే మంత్రి లోకేష్ ప్రపోజల్స్ చెప్పారో దాంతో సుమారుగా ఒక పది లక్షలు ఉద్యోగాలు వచ్చే అవకాశం. ఆయన ప్రామిస్ ఒక ఇరవై లక్షలు ఐదేళ్లలో అన్ని రంగాల్లో కలుపుకుని, అది చిన్న పెద్ద ఏదైనా. ఇప్పుడు ఈ యువత అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తే ఎలా? రేపు వైసీపీ రాజకీయం ఎన్నికలులో వీళ్ళని వాడుకోవడం కుదరదుగా.
వాళ్ళందరినీ వాడతారు కదా, కాలేజ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి అప్పుడే పార్టీలోకి వచ్చిన యువత, యువనాయకత్వం, ఎన్నెన్నో ఆశలతో వచ్చిన వాళ్ళందరినీ రప్పా రప్పా రాజకీయం చేయాలి, కత్తులతో తిరగాలి అని పోస్టర్లు పెట్టించి, రేపు టీడీపీ నాయకులను ఇళ్ళకెళ్ళి చంపుతామని చెప్పించి, అర్ధరాత్రి ఏంట్రా పట్టపగలే నరికేయండి అని చెప్పించి, అంటే వాళ్ళ మైండ్స్ని పొల్యూట్ చేసి మీ ఫోన్లనే సెల్ ఫోన్లనే గన్స్గా మార్చండి, మీరు కత్తులు పట్టుకుని ఊరేగండి అని చెప్తే వినరు. ఇవన్నీ ఎప్పుడు వింటారంటే వాళ్ళకి బతకడానికి ఒక అవకాశం లేక, ఒక ఉద్యోగం లేక, ఒక దారి లేక, ఏదో ఒక ఐడెంటిటీ క్రైసిస్తో ఇంట్లో వాళ్ళు చెప్పినా వినక అలా అయిపోతారు యువత. అంటే అయిపోయేలా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఇంత ఇన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చేస్తే వీళ్ళ మాట ఎవడు వింటాడు? వీళ్ళ పక్కన తిరగడానికి నలుగురు మనుషులు కూడా ఉండరు. అదా మీ బాధ? నన్ను లోకేష్ ఒక మాట అన్నారు మంత్రి, అసలు రాష్ట్రంలో రాజకీయ పార్టీగానే కాదు అసలు ఉండే అవకాశమే లేదు, వీళ్ళకి అర్హత లేదు వై వైసీపీకి అని. Yes, it's hundred percent true. మీరు చేయలేదు, చేసేదాన్ని ఆపాలనే కుటిల ప్రయత్నం చేసి ఆంధ్రప్రదేశ్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అడుక్కు తినే స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు కదా ఐదేళ్ళు. ఇప్పుడు ఏదో ఒక ట్రాక్లో పడి ఐదేళ్ళు అద్భుతాలు జరుగుతాయని చెప్పట్లేదు నేను, బట్ ఒక ఆశాభావం కనిపిస్తోంది కదా. We are seeing a light. Amaravati చూసినా, వైజాగ్ చూసినా, అటు రాయలసీమ చూసినా, అటు ఉభయ గోదావరి జిల్లాలు చూసినా. సో దీని మీద సీరియస్గా ఆలోచించాలి. అంటే వచ్చే పెట్టుబడులు ఆపడం అంటే అది అతిపెద్ద నేరం. మీరు చేసే స్కాములు, మీ చీప్ లిక్కర్ వ్యవహారాలు, అంటే మీ మైండ్ సెట్ ఎక్కడ దాకా అయిపోయిందంటే వంద ఉద్యోగాలు, రెండు వందల ఉద్యోగాలు, కాల్ సెంటర్లు, beyond this you cannot see. దీన్ని దాటి మీరు చూడలేరు. అది మీ ప్రాబ్లం కాదు, అంటే సంకుచిత మనస్తత్వం లేకపోతే బ్రెయిన్ వైరింగ్ అక్కడికే ఆగిపోయింది మీకు. కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లమ్స్ని దాన్ని అనకూడ అనడం కూడా తప్పు, కరెక్ట్ కాదు. బట్ కానీ మీరు కావాలని సైకోయిజం చేస్తే మాత్రం I'm requesting honourable minister Lokesh గారు and honourable cm Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ప్రధానమంత్రి కర్నూలుకు వస్తున్నారు. ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్, సుమారు పద్నాలుగు పదిహేను వేల కోట్ల పనులకు సంబంధించి పెట్టుబడులు, సారీ పనులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. దీనికి కూడా ఈకలు పీకుతారు, అవున్నా ఇవి లేవు ఇవి ఉన్నాయని. అంటే మీరు ఎవరెవరిని అవమానిస్తున్నారు? ప్రధానమంత్రిని, మళ్ళీ ఆయన అంటే భయం, ఆయన మీద డైరెక్ట్గా మాట్లాడే దమ్ము ఒక్కడికి ఉండదు ఇందులో. ఇప్పుడే అప్డేట్ వచ్చింది, ఇంకా కన్ఫర్మ్ చేసుకుని పెడదాం. ఆయన సిబిఐ మనం వేస్తున్నాం, ట్రిప్కి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. విదేశీ టూర్కి వెళ్ళాలంటే ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కడ ఉంటాడు, మెయిల్ ఐడి ఏంటి అంటే లొకేషన్ ఇవ్వాలి, మెయిల్ ఐడి ఇవ్వాలి, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. సో ఆయన తప్పు ఫోన్ నెంబర్ ఇచ్చారు, వేరే ఫోన్ నెంబర్ ఇచ్చారు, మెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వలేదని సిబిఐ వెంటనే మెమో ఫైల్ చేసింది, అర్జెంటుగా ఆయన ట్రిప్ పర్మిషన్ క్యాన్సిల్ చేయమని. ఇవి మీ పరిస్థితులు. ఎక్కువ మాట్లాడినా కూడా బాగోదులే, ఎందుకు ఫీల్ అవుతారు. ఇంకా ఒక బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత మాట్లాడదాం. అంటే.